పక్కన పడేసండి నా కాగితాలన్నీ మా పంచాయతీ ఆఫీసులోను.
మా ప్రెసిడెంట్ గారు.
నేను వికలాంగులు అడగంటే వాళ్ళని అందరు నేను తెలుసండి.
ఉమ్. మరి ఎందుకు ఇవ్వలేదమ్మా నీకు ఇప్పుడు వరకు?
ఎంత లేదంటే సర్టిఫికెట్ తెమ్మంటున్నారు. నేను ఎక్కడ తేనంటే సర్టిఫికెట్.
ఉమ్.
నా పనిలోకి వెళ్ళండి, నాకు షుగర్ వచ్చేసింది, నేను వికలాంగులు, నాకు పెన్షన్ రాతలేదు ఎవరు.
మరి వాలంటీర్లు ఏమంటున్నారు నువ్వు వెళ్ళాలంటుంటే?
వాలంటీర్లు అంటే ప్రెసిడెంట్ గారు అనుమతి తీసుకోవాలంట.
ఇది కాదమ్మా, ఇప్పుడు వికలాంగుల సర్టిఫికేట్ నీకు ఎక్కడ తీసుకోవాలి తెలుసా అసలు? ఎక్కడ తీసుకోవాలి?
ఆఫీసులో ఇచ్చారండి, మా పంచాయతీ ఆఫీసులో.
ఏమి ఇచ్చారు?
అదైతే ఇంత పొడుగు కాగితం ఇచ్చారు.
ఆ, మరి అది ఫిల్ చేసావా?
అది డాక్టర్ గారి దగ్గరికి nidadavole వెళ్ళామండి.
వెళ్ళారు.
వెళ్తే ఆయన ఏం చేశాడంటే పర్సనాలిటీ తక్కువ వేసాడండి.
ఎంత వేసాడు?
పర్సనాలిటీ పాతికి పాతికి వేస్తే అది ఎట్టుకొని వచ్చేది పని అవ్వదన్నారు.
ఉమ్. ఉమ్.
నీకు పని అవ్వదమ్మా, మళ్ళీ ఎట్టుకో అన్నారు.
ఉమ్.
మళ్ళీ ఎట్టుకున్నా అంతే.
ఉమ్.
మా ఇంక మూడోసారి ఎట్టుకున్నా ఇంకా
ఇంకోటి ఏం పెట్టారు మీరు మళ్ళీని పెన్షన్ కోసం? ఇప్పుడు అయితే ఒకటేమో వికలాంగుల సర్టిఫికేట్, వేరే ఇంకోటి ఏదో పెట్టారు కదా, అది దాని ఇంకోటి కూడా ఇవ్వలేదు.
అదే మళ్ళీ
ఇది వితంతువా ఏదో అన్నారు, ఏంటది? ఇంకోటి ఏదో అన్నారు కదా, ఏంటది?
భర్త లేదని అది సర్టిఫికెట్ లేదు కదండి.
ఆ, మరి అది పెట్టారా పోనీ?
ఉన్నాడో చచ్చిపోడు కూడా నా భర్త నాకే తెలియదు.
ఆ.
పాతిక సంవత్సరాలు అయిపోయింది, వెళ్ళిపోయి వెళ్ళిపోయాడు.
చంద్రలు అప్పుడు గెలిపోయారు.
ఆ.
ఉన్నాడో చచ్చిపోడు కూడా తెలియదు నాకు.
తెలియదు.
ఎడాకులు దొరకతలేదు, సర్టిఫికెట్ దొరుకుతలేదు.
మరి పాతి సంవత్సరాలు ఇప్పుడు వరకు.
అవి తెచ్చుకోమంటున్నారు. ఎక్కడ తేనండి నేను?
ఉమ్. ఆ.
ఇలాగుందండి ఆ పరిస్థితి.
అయ్యో,
రాతలేదండి అయ్యగారండి, చెప్పకపోతున్నా.
నేను నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఏమ్మా నీకు నేను చేపిస్తాను పని, సర్టిఫికేట్ పని నేను చేపిస్తాను. ఇప్పుడు నువ్వు వికలాంగులు మళ్ళీ ఒకసారి పెట్టు, ఒకసారి డాక్టర్ గారితో నేను మాట్లాడతాను.
పెడతామంటే మూడోసారి అవకాశం లేదంటున్నారండి వాళ్ళు. మూడు సార్లు అయిపోయింది, నాకు ఇంకా లేదు.
ఎందుకంటున్నారు? ఇప్పుడు ఎన్నిసార్లు పెట్టారు?
మూడు సార్లు ఎట్టామండి.
మూడు సార్లు పాతి పర్సెంట్ వచ్చిందా? ఉమ్.
ఒకసారి అయితే వెళ్ళలేదండి.
అయితే ఓ పని చేస్తాను, ఇప్పుడు ఆ వికలాంగుల సర్టిఫికేట్ కాదు కానీ ఈ భర్త చనిపోయాడు అన్న దాని సర్టిఫికేట్ తీసుకుందాం మనం. ఉమ్, నీకు నీకు సపోర్ట్ చేస్తాను నేను దానికి. ఏమ్మా వెళ్ళొస్తానమ్మా.
సరే అండి.
ఏమ్మా నమస్కారం, నా పేరు కస్తూరి సత్యప్రసాద్ అమ్మ, సమిశ్రుడు, ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను అమ్మ, సపోర్ట్ చేయ.
నేను అలాగే అంటున్నానండి, ఎవరొచ్చి అడుగుతున్నాను.
నే నేను నీకు నేను నీకు సర్టిఫికేట్ నేను తెప్పిస్తాను, అర్థమైందా?
అలాగే అలాగే
నన్ను నగ్గించండి మీరు.
అలాగేనండి.
వెళ్ళొస్తానమ్మా.
ఆయన.